ఎగ్జామ్ ఉంది బ్రో. ఒక్క టికెట్ అంటే అసలు టికెట్స్ కోసం పిచ్చి లేస్తుంది బ్రో మాకైతే.
మతిపోతుంది.
రిలీజ్ చేశారు, ఓపెన్ చేసి 5 minutes open చేస్తే ఆల్ టికెట్స్ బుక్, మొత్తం బుక్ అయిపోయింది బ్రో.
బుక్. అవునవును. సో ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారి రేంజ్ కూడా పెరిగింది ఈ సినిమాతోటి. పుష్ప 1 కంటే 2 మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి.
మీరు ఈ మూవీతోనే రేంజ్ పెరిగింది అంటారు, ఆయన ఫస్ట్ మూవీతోనే రేంజ్ పెరిగింది.
అది ఎవరికి తెలియదు, బట్ ఇప్పుడు
సో ఇప్పుడు
సో కొంతమంది అంటే టికెట్స్ రేట్స్ పెంచారని కొంతమంది ట్రోల్ చేస్తున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
చేసుకొని బ్రో, ట్రోల్ చేసుకొని ట్రోల్ చేసే వారికి ఒక్కటే చెప్తున్నా అంతే.
అంటే కల్కికే 500 లేదు, మరి దీనికి ఎందుకు ఇంత రేట్లు పెడుతున్నారని మెన్షన్ చేస్తున్నారు. మరి వాళ్ళకి మీరేం చెప్తారు సమాధానం?
అది మూవీనే, ఇది మూవీనే, ఎవరి సినిమా వాళ్ళ ఇష్టం బ్రో,
వాడు పెంచుకునేది వాడు పెంచుకుంటాడు.
అంతే.
అడుగు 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 చందు.
పక్కా కొడతా బ్రో. మూవీ రిలీజ్ కి ముందే 100 crores business
10 days, 10 రోజులు, 10 days
so డే వన్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు బ్రో మీరు?
చేసింది పుష్ప.
300 plus ఎబోనే ఉంటుంది
300 crores
సో
దాంట్లో.
బరాబర్ ఉంటది.
యాక్చువల్లీ మిగతా స్టేట్స్ లో కూడా ఆయన వెళ్ళి ప్రమోట్ చేస్తున్నారు, కేరళ కానీ పాట్నా కానీ.
మల్లు అర్జున్.
పుష్ప ఈవెంట్కి వచ్చారు కదా మీరు,
అవును, నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. కానీ ఈ రోజు ఫస్ట్ టికెట్ నాకు వచ్చింది మాట. ఇవాళ నా ఫ్రెండ్ ఇచ్చాడు. సో చాలా టైం చెప్పుకోవాలన్నమాట అవన్నీ. ఎందుకంటే అసలు పుష్ప 1 కంటే పుష్ప 2 అసలు అదిరిపోయేది మాట. పిచ్చెక్కిపోతుంది అసలు ఉండు. ఇప్పుడు ఆపకి వెళ్తే ఎట్ట ఉండొద్దు, మోద పోయిద్దు, చింపేస్తారు తెలిసి.
ఎక్కడి నుంచి వచ్చినావు? ఎక్కడి నుంచి వచ్చినావు?
నేనా విజయవాడ నుంచి ఇప్పుడు. మా విజయవాడ, బెజవాడ అంటే విజయవాడ.
ఓకే,
మా పేరు బెజవాడ చందుమాట.
రైట్.
నేను విజయవాడ నుంచి అనమాట.
సో ఇప్పుడు నీ ట్రైలర్ చూసినప్పుడు ఆ లుక్స్ అన్ని ఎలా అనిపించినాయి బ్రో నీకు?
నాకు చాలా అనిపించింది. అసలు సాంగ్స్ కానీ ఫైటింగ్ కానీ నాకు అసలు పిచ్చి పిచ్చికి నచ్చేసింది. కానీ నేను అనుకున్న స్టోరీలో కూడా నేను యాక్టింగ్ కూడా చేశాను అనమాట. పుష్ప 2లో కూడా నేను స్క్రీన్ కూడా ఉంటా అన్నమాట.
గ్లోబల్ రికార్డులు అన్ని అవుట్ ఈసారి.
అవుతుంది పుష్ప బాహుబలి కనుకంటే ఎక్కువ.
మొత్తానికి అయితే భూస్వామి వచ్చేస్తున్నాయి నాకైతే.
అది సినిమాకి అది మనకి మెయిన్ ఎలిమెంట్ అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అసలు లేడీ గెటప్ అనేది ఇప్పటివరకు తెలుగు ఇండస్ట్రీలో ఎవరు వేయలేదు, వేసిన ఆ రేంజ్లో వేసి ఉండరు ఎవరు. సో అది నిజంగా మంచిగా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయాలి. ముందు అల్లు అర్జున్కి మనం అందరం అప్లోడ్ చేయాలి, ఎందుకంటే అంత డేరింగ్ డెసిషన్ తీసుకున్నందుకు.
ఓకే, టికెట్ రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా, ఎలా అనిపిస్తుంది మరి ఫ్యాన్గా?
ఏం అనిపించట్లేదు బ్రో. ఇప్పుడు 1500 పెట్టారు చూడడం మానేస్తామా, 200 పెట్టారు వెళ్ళడం మానేస్తామా? సో మనకి ఇష్టం ఉంటే 2000 3000 కూడా పెట్టిపోతారు.